హలో అండి, ఏంటి డ్రై ఫ్రూట్స్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? ఇవన్నీ కలిపి ఒక లడ్డు తయారు చేస్తే ఇంకా అన్ని పోషకాలు ఒకే లడ్డూలో ఉంటాయి. రోజుకొకటి తింటే చాలు, పిల్లలే కాదండి పెద్దలకు కూడా ఇది చాలా బాగా యూజ్ అవుతుంది. అన్ని డ్రై ఫ్రూట్స్ వేసి అండ్ సీడ్స్ వేసి చేసిన లడ్డు అండి ఇది. రోజుకొక లడ్డు తింటే పిల్లలకి బ్రెయిన్ డెవలప్మెంట్కి కానీ, ఏదైనా ప్రాబ్లమ్స్ స్కిన్ హెయిర్ ప్రాబ్లమ్స్ ఉన్నా కానీ, పెద్దవాళ్ళకి కూడా కీళ్ళ నొప్పులు అలాంటివి ఏమైనా ఉన్నా మనకి ఈ డ్రై ఫ్రూట్ లడ్డు అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఇందులో చాలా రకాల నేను డ్రై ఫ్రూట్స్ వేసాను, అదేవిధంగా సీడ్స్ కూడా వేసాను. ఒక రెండు రకాలుగా చూపించానండి ఈ వీడియోలోని. ఒకటి లడ్డూలా చూపించాను, ఒకటి బర్ఫీ స్టైల్లో చూపించాను. చాలా తక్కువ టైంలో మనం చేసుకోవచ్చు. సింపుల్ వేలో ఎలా తయారు చేయాలో చెప్తాను. అదేవిధంగా స్వీట్ స్టైల్లో మనకి ఈ బర్ఫీ కూడా చాలా టేస్టీగా ఉంటుంది, చాలా నచ్చుతుంది కూడా. ఈ వీడియో కావాలంటే నా యూట్యూబ్ ఛానల్లో ఫుల్ డీటెయిల్ వీడియో ఉందండి, ఒకసారి చెక్ చేయండి. చూస్తుంటేనే నోరూరుతుంది కదా. పిల్లలు ఒక బాదం తింటే జీడిపప్పు తినరు, తర్వాత అయితే పిస్తా తినరు. అన్నీ కలిపి ఒక లడ్డు చేస్తే వాళ్ళు ఈ టేస్టీ లడ్డు తింటే అన్నీ వాళ్ళకి అందుతాయి శరీరానికి. నచ్చితే కనుక యూట్యూబ్ ఛానల్లో వీడియో ఉంది, చెక్ చేయండి. Thanks for watching.